చిలకలూరిపేట బస్సు దహనం కేసు నిందితుల జీవితం ఇతివృత్తంగా 23 పేరుతో సినిమా తెరకెక్కింది. మాజీ ఎంపీ రాయపాటి సాంబశివరావు మనవడు తేజ ఈ సినిమా ద్వారా హీరోగా పరిచయమయ్యారు. వాస్తవంగా జరిగిన ఘటన ఆధారంగా సినిమా తెరకెక్కించినట్లు యూనిట్ చెబుతోంది. మల్లేశం చిత్రం ద్వారా జాతీయ అవార్డు పొందిన దర్శకుడు రాజ్ రాచకొండ దర్శకత్వంలో సినిమా తెరకెక్కింది. తన్మయి హీరోయిన్ గా నటించిన ఈ చిత్ర ప్రచారంలో భాగంగా నిన్న గుంటూరు ప్లాటినో సినిమాస్లో 23 సినిమా ప్రివ్యూ ఏర్పాటు చేశారు. సామాజిక సమస్యతో పాటు జైలు సంస్కరణలపై సందేశం ఇవ్వాలనే ఉద్దేశంతో సినిమా తీసినట్లు యూనిట్ సభ్యులు తెలిపారు.
సో రెండు థీమ్స్ అండి సినిమాలో, ఒకటి సోషల్ జస్టిస్ ఒకటి, రెండోది ప్రిజన్ రిఫార్మ్స్ ఒకటి. దొంగ మారిపోయి రాకపోతే మళ్ళీ ఇక్కడ సమాజానికి నష్టం అండి. ఇప్పుడు మళ్ళీ ఒక ఎవరినైనా అమ్మాయిని ఎవరైనా చేసి లోపలికి వెళ్తే వాళ్ళు మారకుండా వస్తే మళ్ళీ సమాజానికే నష్టం. సో గవర్నమెంట్, సిటిజన్స్ అందరు కూడా ఈ వీళ్ళ రిఫార్మ్లో, రిహాబిలిటేషన్లో మనకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంది. అది నేను అన్నట్టు మంచి మనసుతో చేస్తే మంచిది, బట్ సెల్ఫిష్ రీజన్స్తో అయినా చేయాల్సిన బాధ్యత ఉందండి మనకి.
కపుల్ ఆఫ్ డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. ఫ్రెండ్షిప్ గురించి మాట్లాడారు. There is a very pure love story, 90స్లో love story. మనుషులు నాకు తప్పులు చేస్తారు లైఫ్లో, చేయనాడు ఉండడం నా ఫీలింగ్. అందరికీ తెలుసు అందరం తప్పులు చేస్తాం, బట్ అక్కడి నుంచి సరిదిద్దుకొని జీవితాన్ని ఎలా మారుతాం అనేది it's a point I was very connected to that.
Time pass films అవి ఇవి లాగా కాకుండా will have a proper message. ఇవాళ రేపు అలాంటి message oriented films we find చాలా తక్కువగా కనిపిస్తుంది. రాజ్ సార్ది మల్లేశం ఫిలిం చూస్తే you will know how the screenplay is. దీనికి అందరు చెప్తున్నారు, I got the review also, double ఉంది అనేసి. అందరూ ఈ ఫిలిం చూడాలి, ఏదో ఒక పాయింట్లో అట్లీస్ట్ కనెక్ట్ అవుతారు.